తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ పరిధిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ఇంటింటా ప్రచారంలో పాల్గొన్నారు. ఏడాది కాలంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ ప్రజల యొక్క అభిప్రాయాలను తెలుసుకున్నారు. అనంతరం పెద్దవలసల గ్రామంలో జరుగుతున్న జాతర మహోత్సవానికి వెళ్లి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సుపరిపాలన తొలడుగు. దీని యొక్క అర్థం ఏంటంటే, గత సంవత్సర కాలం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. ఎలక్షన్స్ ముందు మనం ఏదైతే హామీలు ఇచ్చామో హామీలన్నీ కూడా 70% పూర్తి చేసాం. ప్రతి హౌస్ దగ్గరికి వెళ్ళి మనం అయితే ముందు ఏం హామీలు ఇచ్చాం ఆ హామీలన్నీ ఎంతవరకు పూర్తయినా అడిగి తెలుసుకోవటం, మరి ఇంకా ఇవ్వాల్సిన హామీలు కూడా మనం ఏ విధంగా పూర్తి చేయాలన్నది అది కూడా రికార్డ్ చేయటం, అదేవిధంగా స్థానికంగా ఉన్న రోడ్లు కానీ డ్రైన్లు కానీ కరెంట్ కానీ ఇటువంటి ఇబ్బందులు ఏమన్నా కానీ ట్వీట్ చేసి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యాప్ ద్వారా మా బూత్ క్లస్టర్ యూనిట్, అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షులు, మండల కమిటీ అధ్యక్షులు అందరూ కూడా ప్రతి బూత్ లో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దాన్ని ఈరోజు మన నియోజకవర్గం 4 మండలాల్లో కూడా చేసాం. ఇప్పుడైతే తాళ్ళ మండలంలో గాడిమొగలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున మా నాయకులందరూ కూడా వచ్చి దీన్ని విజయవంతం చేయడానికి వెళ్ళడం జరిగింది. ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు ఇంటికి వెళ్ళి అడిగితే అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను, ఇవాళ ముగ్గురున్నా నలుగురున్నా అందరికీ కూడా డబ్బులు పడి, అదేవిధంగా మత్స్యకార భరోసా, ఎందుకంటే ఆ మత్స్యకారులే గ్రామ ఏరియా కాబట్టి వాళ్ళకి 10,000 నుంచి 20,000 ఇస్తా అని చెప్పి మన నియోజకవర్గంలో 24 కోట్ల రూపాయలు మత్స్యకారులు అందరికీ కూడా భరోసా ఇచ్చాం. అదేవిధంగా ఎలక్షన్స్ ముందు ఏదైతే ఓఎన్జీసీ అమౌంట్ ఉందో అది లాస్ట్ రోజు దాకా ఇప్పిస్తామని చెప్పి మన నియోజకవర్గంలో 133 కోట్ల రూపాయలు మన నియోజకవర్గ ప్రజలకి మన అచ్చెన్నాయుడు గారి ద్వారా ఇక్కడ అందజేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని హామీ ఇచ్చాం. మరి ప్రతి 4 నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా నిరుద్యోగులు ఉన్న నిరుద్యోగులందరికీ కూడా తొందరలోనే భృతిస్తా అని చెప్పి మొన్నే గౌరవ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడం జరిగింది. అదే కాకుండా ఏదైతే అన్నదాత సుఖీభవ, ఏదైతే పొలాలు భూములు ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళకి గత ప్రభుత్వం 10,000 ఇస్తే మనం 20,000 ఇస్తాం అని చెప్పి హామీ ఇచ్చాం. అది కేంద్ర ప్రభుత్వం ఈ నెలలోనో వచ్చే నెలలోనో కేంద్ర ప్రభుత్వం 7,000 ఇస్తే దానికి 6,000 ఇస్తే దానికి 14,000 మన రాష్ట్ర ప్రభుత్వం వేసి 3 వాయిదాల కింద మరి అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వడం జరుగుతుంది.
పేర్రాజు గారు, గాడిమ పంచాయతీ, పేదవలస గ్రామం మహాలక్ష్మమ్మ వారి జాగరం తరతరాల నుంచి కూడా జరుపుకుంటున్నాము. ఇప్పుడు కూడా ఉత్సవాలు ఎమ్మెల్యే గారు మన కార్యకర్తలు అందరూ కూడా వచ్చి దర్శించుకోవడం జరుగుతుంటది. మన గ్రామ పెద్దలు ప్రజలు కూడా చాలా సంతోషంగా ఈ జాతరని మహావైభవంగా సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటూ వస్తుంటారు. ఇది గ్రామ దేవత, బ్రాహ్మణ దేవత కాబట్టి కోడి మాసాలు, నీసు మాసాలు ఏమి ఉండవు. ఇది చాలా ఇదిగా చేసుకుంటాం. ఇప్పుడే బిచ్చుబాబు గారు వచ్చి మన గ్రామ దేవత గారిని దర్శించుకుంది. మన ప్రజలందరినీ కూడా గ్రామక్షేమాలు ఎలా ఉన్నది ఏంటి, ఇంకేమైనా లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా లేదని అడిగి అందరినీ తెలుసుకుంది, అమ్మవారిని దర్శించుకుంది వెళ్ళడం జరుగుతుంది.